మోర్చాతో సహకరించుకొని అందరు కలిసి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శ్రీనివాసరావు గారు ఈరోజు అధ్యక్షత వహిస్తున్న విషయాన్ని మీరు అందుకు ఉదాహరణగా మీరు తీసుకోవచ్చు. అంబేద్కర్ గారిని అంటరాని వాళ్లను, కుల అగ్రవర్ణాలు మొత్తానికి కూడా వివక్ష చూపిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకు ఈ మధ్య వాళ్ళకి కక్ష? అంబేద్కర్ మీద ఎందుకంత కోపము? మొదటి నుంచి కోపమే. ఈయన దళితుల పక్షాన నిలబడ్డాడు, అంటరాని వ్యతిరేకంగా కోర్టులో పోరాటం చేశాడు, అత్యధికంగా చదువుకున్నాడు, విద్యను అభ్యసించాడు, ప్రతి అడుగున కూడా దళితుల పక్షాన నిలబడి అగ్రవర్ణాలను అనుకుంటే కాంగ్రెస్ పార్టీని కొట్టి తీశాడు. గాంధీని తీసుకున్న వ్యవహారాలను వ్యతిరేకించాడు, నెహ్రూ తీసుకున్న విధానాలను వ్యతిరేకించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దళితులకు సంబంధించిన ఈ దేశ విభజన జరిగినప్పుడు సంబంధించిన అనేక విషయాల పట్ల వ్యతిరేకించాడు. కాబట్టి అంబేద్కర్ అంటే కాంగ్రెస్ పార్టీకి సహజంగానే వ్యతిరేకత ఏర్పడింది. ఏర్పడమే కాదు, అడుగడుగునా ఆయనకు ఎన్ని రకాలుగా అవమానపరచాలో అవమానపరిచినారు. ఇంతకుముందు అన్న రాజ్యాంగాన్ని మార్చారని చెప్పి తీశారు, నిజంగా మార్చారా? అసలు రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్తో రచించాలి అనే ఆలోచన నెహ్రూకు ఉందా? లేదు. అనేక ఉద్యమాల పట్ల హింస అయితేంది, చర్చలు అయితేంది, ఏదైనా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి ఒక రాజ్యాంగం మనకు అవసరం కాబట్టి కాన్స్టిట్యూషన్ రాసుకోవాలని నెహ్రూ గారు బ్రిటిష్ ప్రభుత్వానికి ఉత్తరం రాస్తారు. ఒక రాజ్యాంగం మనకు అవసరం కాబట్టి కాన్స్టిట్యూషన్ రాసుకోవాలని నెహ్రూ గారు బ్రిటిష్ ప్రభుత్వానికి ఉత్తరం రాస్తారు. బ్రిటిష్ ప్రభుత్వానికి ఉత్తరం రాస్తారు.
పార్టీ కేంద్ర పార్టీ పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి జిల్లాలో సెమినార్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు దేవానంద్ గారు, అలానే వారు వచ్చేసి జాతీయ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ గారు వచ్చున్నారు. ఈ ప్రెస్ మీట్ని ఉద్దేశించి ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు దేవానంద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పార్టీ ఒంగోలు జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఈ యొక్క కార్య ఆహ్వాన కార్యక్రమం చే చేయడం, దీనికి ముఖ్య అతిథులుగా ఆ జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ గారు, నేను, మరి ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య గారు తదితర పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం దాదాపు పదకొండు వందల పైచిలుకు ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనేక విషయాల మీద ఈరోజు ప్రతి ఒక్క ఆఖరి దళిత గడపకి, అదేవిధంగా ఓబీసీ స్థాయిలో కానీ, అదేవిధంగా అనేక ఆ కులాలు మతాలకు అతీతంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ విధంగా సమానత్వం కోసం నిరంతరం పనిచేస్తుందో అనే ఒక ఆలోచనతో ఈరోజు నరేంద్ర మోడీ గారి కాటి నుంచి, అప్పటి దీన్ దయాళ్ శ్యామ ప్రకాష్ కాటి నుంచి ఈరోజు ఒక అంకిత భావంతో పనిచేస్తున్న విధానాన్ని ఈరోజు ఆ యొక్క అవగాహన సదస్సు ద్వారా తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి వస్తే ఎన్డీఏ కూటమి తర్వాత ఈరోజు అభివృద్ధి అనేది ఏ విధంగా పరుగులు పెడుతుందో మనం చూస్తున్నాం. అట్టడుగు స్థాయి నుండి ఈరోజు ఉన్నత స్థాయి వరకు వర్గాల వరకు ఈరోజు అనేక సందర్భంగా ముఖ్యంగా పింఛమైన కేంద్ర ఆ నిధులతో ఈరోజు నాలుగు రోడ్లు ఆరు రోడ్లతో పాటు అనేక ఇండస్ట్రీస్తో పాటు ఈరోజు మూలపడిన పోలవరం కాటి నుంచి ఈరోజు ఇరవై ఏడు పథకాలు రద్దయిన ఎస్సీ కార్పొరేషన్ పథకాలు కాటి నుంచి ఈరోజు ఏదైతే రైతులకు ఇవ్వాల్సిన రుణాలతో పాటు అదేవిధంగా ఆ ఓబీసీలోని ఆర్థికంగా దిగువ ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఆర్థికంగా ఇచ్చేయడంతో పాటు ఏదైతే వర్గీకరణ నరేంద్ర మోడీ గారి ఆలోచనలో భాగంగా ఇక్కడ ఈ రాష్ట్రానికి వస్తే ఇక్కడ జిల్లాల వారీగా మాలలు ఎక్కువ ఉంటే వాళ్ళకి ఎక్కువ శాతం, మాదిగలు ఎక్కువ ఉంటే వాళ్ళకే ఎక్కువ శాతం, ఈ విధంగా వర్గీకరణ చేసి ఈరోజు ఆర్థికంగా దిగువ ఉన్న చిన్న కులాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆర్థికంగా ప్రయోజనం పొందాలనే ఆలోచనతో ఈరోజు అట్టడి కులాలకి ఉన్నత స్థాయిలో ఈరోజు ఎన్డీఏ కూటమి పడుతున్న ఆ ఆలోచన భాగంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి పూర్తి సహకారంతో విద్యాపరంగా, వైద్యపరంగా అనేక రంగాల్లో పరుగులు పెడుతున్న తరుణంలో ఈరోజు గత ఐదేళ్లుగా పడకేసిన వైసీపీ ప్రభుత్వంలో ఈరోజు గాడిలో పెడుతున్న నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు వేల కోట్లు తీసుకొచ్చి ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు ఉద్యోగము లేని నిరుద్యోగులకు, అదేవిధంగా ఉపాధి లేని కార్మికులకు అనేక రంగాల్లో ఈరోజు అవకాశాలు కల్పిస్తూ ఈరోజు ఆ పడిపోయిన ఆ ఆర్థిక విధానాన్ని పైకి లేపుతూ అనేక విషయాల మీద పూర్తిగా ఆ అవగాహన కల్పించుకొని ఈరోజు ఎన్డీఏ కూటమి పరిగెడుతున్న తీరుని ఈరోజు మీడియా మిత్రులు ఈరోజు సమాజానికి తెలియజేస్తున్న విధానాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ ఐదేళ్లలో అరాచక పాలన, దళితుల మీద దాడులు, ఆర్థిక ఆ వెసులుబాటు లేని దళితుల యొక్క పరిస్థితి ఆ రోజు చూసాం. దళితుల్ని దాదాపు ఏడు వందల పైచులకు ఈరోజు ఆ దాడులకు, మరణాలకు, మానభంగాలకు గురైతే అడిగే నాదుడు లేకపోయినాడు. దాని తర్వాత అనేక సందర్భాల్లో ఆర్థిక మూలాలు దళితులకు లేకుండా చేయడం, ఆర్థికంగా, విద్యాపరంగా, అదేవిధంగా అన్ని విధాలుగా దళితులకి ఐదేళ్లు పడకేసిన ఆ విధానాన్ని మనం గమనించాం. ఆఖరికి ప్రశ్నిస్తే కేసులు పెట్టి జైలుకు పంపించి ఎస్సీ ఎస్టీల మీదనే ఈరోజు ఆ ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించే విధానాన్ని ఇవన్నీ గత ఐదేళ్లుగా మనం చూసాం. దాని తర్వాత నర నరేంద్ర మోడీ గారి యొక్క ఆ ఎన్డీఏ కూటమిలో ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్క ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు అభివృద్ధి అనేది పరుగులు ఏ విధంగా పడుతున్నదో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఆలోచనకి ఈరోజు మీరు ఈ యొక్క మీడియా ద్వారా ఈ అవకాశం కల్పించిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జాతీయ కార్యదర్శి ఈ యొక్క రెండు రాష్ట్రాల ఇన్ఛార్జ్ అయిన ఎస్ కుమార్ గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.